నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేను ఎలా చేశానో అన్నది చాలా క్లియర్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టానండి. బ్యాక్ సైడ్ కొద్దిగా స్కాలప్ ఇచ్చుకుంటూ డిజైనర్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేశాను. ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలి పర్ఫెక్ట్గా అన్నది ఈరోజు నేను వీడియోలో షేర్ చేస్తానండి. ఫ్రంట్ సైడ్ మార్కింగ్ చేస్తానండి దీని మీద. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేద్దాం అనేసి నేను వాటి కొలతలతోటి చెప్తాను. ప్రిన్స్ కట్ 36 size వాళ్ళకి ఇప్పుడు నేను చూపించేటట్టుగా మీరు కూడా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనము ఇక్కడ హెచ్చు తగ్గు లేకుండా స్ట్రైట్గా లైన్ గీసుకోండి. నెక్స్ట్ మనం బ్యాక్ ఎంత పెట్టాము, పొడవు 15 పెట్టాము కదండి. సో ఫ్రంట్ సైడ్ 16 పెట్టాలి. ఎందుకంటే మనకి షేపు కరెక్ట్గా బాడీకి అతికినట్టు రావాలంటే బ్యాక్ సైడ్ కన్నా ఫ్రంట్ సైడ్ ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే 16 దగ్గర మార్క్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనం భుజం దగ్గర ఎంత పెట్టామండి, బ్యాక్ సైడ్ 7.5 పెట్టాం కదా. సో ఫ్రంట్ కూడా 7.5 పెట్టాలి. అలాగే చంక డౌన్ ఎంత, చంక డౌన్ 7 పెట్టాము. సో దీనికి కూడా 7 పెట్టాలి. ఇక్కడ నుంచి ఎంత మనకి ఇక్కడ మనకి భుజం దగ్గర ఎంత 7.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 7.5 తీసుకొని ఇక్కడ ఈ పాయింట్ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకొని మార్క్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. చెస్ట్ సైజ్ ఎంత అండి, 36 కదా. 36లో 4 ఎంత వచ్చింది, 9 వచ్చింది. సో 9 దగ్గర మార్క్ చేసుకోవాలి. 9 దగ్గరికి మార్క్ ఇలా చేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం ఏం చేసాము, ఇటు వీపు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసి ఇక్కడ నుంచి పైన భుజానికి జాయిన్ చేసి మనము చంక రౌండ్ అన్నది ఇచ్చాం కదా. ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్ కాబట్టి మనము ఇటు లోపల సైడ్కి అంటే హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్కి 1 ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఇలా 1 ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ లోపలికి తీసుకున్న దగ్గరికి స్ట్రేట్గా లైన్ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ జాయింట్ ఎక్కడ అవుతుందో ఆ రెండు పాయింట్స్ని కర్వ్ స్కేల్తో చూసుకొని ఇలా కర్వ్ అన్నది ఇచ్చేయండి.
ఇక్కడ నెక్ దగ్గర దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ భుజం దగ్గర నుంచి ఎపెక్స్ పాయింట్ వరకు 34 నుండి ఇంకా పై వరకు 40, 41 వరకు అలాగా ఇక్కడ 10.5 దగ్గర అపెక్స్ పాయింట్ తీసుకోవాలి. 32 కన్నా చిన్న సైజు చెస్ట్ ఉన్న వాళ్ళకి 10 దగ్గరికి తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇటు సైడు 4.5 దగ్గరికి మార్క్ చేసుకోండి ఇలా. సో ఇది మనకి ఎపెక్స్ పాయింట్ అనమాట. సో కింద నడుం దగ్గర ఎంత తీసుకోవాలంటే 4 తీసుకోవాలి, 4 తీసుకోవాలి. ఈ పాయింట్ని ఈ పాయింట్ని జాయిన్ చేసుకుందాం. జాయిన్ చేసుకున్నాం కదా. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ తీసుకోవాలి. 2 ఇంచెస్ తీసుకుంటేనే మనకి కరెక్ట్గా షేప్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ 2 తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ పైకి కూడా 2 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ తీసుకుంటూ ఇలాగా చంకలోకి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి, చూస్తారా? నెక్స్ట్ ఇప్పుడు ఇటు పార్ట్ అయిపోయింది. ఇటు సైడ్ పార్ట్కి ఏం చేసుకోవాలి, మన నడుము ఎంత అండి, ఇక్కడ 2 వచ్చింది కదా, ఇక్కడ 2. ఇది
యాక్చువల్గా నా నడుం సైజు 30 అండి, కానీ నేను మరీ టైట్గా వేయను నడుం దగ్గర. సో నేను 32 లాగా మీకు ఇప్పుడు మెజర్మెంట్స్ చూపిస్తాను.
32 by 4, 4 parts చేస్తే 8 వచ్చింది. సో నేను ఇక్కడ ఎంత దగ్గర తీసుకోవాలి, 8 దగ్గర తీసుకోవాలా? ఎలా తీసుకుంటాం 8 దగ్గర? 8 దగ్గర తీసుకోకూడదు. మనం ఇక్కడ 2 ఇంచెస్ తీసుకున్నాం. సో మన నడుము ఎంత, 8. సో 8 + 2 ఎంత అయిందండి, 10. సో 10 దగ్గర మార్క్ చేసుకుందాం. ఖర్చుకి మళ్ళీ 2 ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాం. ఇక్కడ 2, 2.5 అది మీ ఇష్టం అండి. నేను 2 ఇంచులు యాడ్ చేసుకున్నాను. నా చెస్ట్ 36 size. సో 36లో 4 పార్ట్స్ చేస్తే ఎంత వస్తుంది, 9 వస్తుంది. సో ఇక్కడ నేను 9 తీసుకోవాలా అంటే 9.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకు అంటే ఇక్కడ మనం ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నప్పుడు ఇటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు కుట్టులో పోతుంది కాబట్టి 9.5 దగ్గర మార్క్ చేసుకోండి. 9.5కి ఇంకొక 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోండి, 11.5. సో ఇప్పుడు ఈ పాయింట్స్ని కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఇక్కడ ప్రిన్స్ కట్ ఇలా కట్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇది ఇలా స్ట్రేట్గా మనము కట్ చేసుకోవాలంటే స్ట్రేట్గా కట్ చేసుకోవద్దు. ఇక్కడ ఒక 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి.
మార్క్ చేసుకొని దీని నుంచి ఇక్కడికి కలిపేసుకోవాలి. ఇలాగా ఎందుకు అన్నది నేను కట్ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇక్కడ 1 ఇంచ్ పైకి కట్ చేసుకున్నాం కదా, ఎందుకు అంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత ఇలాగ మనం అంతా స్టిచ్ చేసిన తర్వాత ఇది ఇలాగ స్ట్రేట్గా వస్తుందండి. మనం అదే 1 ఇంచ్ పెట్టుకుంటే ఇక్కడ కిందకి ఇలా దిగిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ కూడా మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ ఎలాగంటే ఫస్ట్ లైనింగ్ క్లాత్ని మనం స్టిచ్ చేసుకోవాలండి. అంటే ఫస్ట్ ఇలా ఇవి రెండు స్టిచ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇటు పక్కది కూడా ఇది స్టిచ్ చేసేసుకోవాలి. దాని తర్వాత సేమ్ ఇవి ఎలాగ స్టిచ్ చేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా అలాగే స్టిచ్ చేసుకొని అవి రెండు జాయిన్ చేద్దాం. లైనింగ్ని ఫస్ట్ స్టిచ్ చేసుకున్నానండి. ఈ రెండు స్టిచ్ చేసుకున్నాను, నెక్స్ట్ స్టిచ్ చేసుకున్నాను. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా స్టిచ్ చేసేసుకున్నాను. ఇలా ఎందుకు చేశాను అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుంటే మనకి ఈ లైనింగ్ సైడ్ చూసినా కూడా స్టిచ్ నీట్గా ఇలా ఉంటుంది. అందుకని దేనికి అది స్టిచ్ చేసుకోవాలి, లైనింగ్కి లైనింగ్, ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు దీన్ని అంతా కూడా నేను మొత్తం అవుటర్ అంతా కూడా స్టిచ్ చేసేసుకుంటాను. సో ఫ్రంట్ సైడ్ అయితే ఇలాగా నేను స్టిచ్ చేసేసుకున్నాను. షేప్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇక మీకు ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడం మీకు ఐడియా ఉంది కదండి. సో ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోండి. నెక్స్ట్ నెక్ మీకు ఏ డిజైన్ కావాల్సితే ఆ నెక్ డిజైన్, రౌండ్ నెక్ అయితే నార్మల్గా స్టిచ్ చేసుకోవచ్చు. లేదు స్టిఫ్గా ఉండాలి నెక్ కొద్దిగా లెగుస్తుంది అనుకున్నప్పుడు బుక్రమ్ క్లాత్ మీద మనకు కావాల్సిన డిజైన్ కట్ చేసుకొని దీనికి అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే అయితే చాలా బాగా వస్తుందండి. ఇక నేను ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటాను. నడుం దగ్గర నడుం బెల్ట్ వేసేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇది ఎలా వచ్చింది అన్నది మీకు నేను చూపిస్తాను. డిజైన్ అయితే ఇలాగా వేసుకున్నానండి. ఈ క్లాత్ని పెట్టి స్టిచ్ చేసేసుకుంటాను. ఇది చూస్తున్నారు కదండి, దీనికి నెక్ స్టిచ్ చేసేసుకున్నాను. అలాగే ఇలాగా తిరిగేసేసి కూడా కుట్టేశాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు భుజం దగ్గర జాయిన్ చేసేటప్పుడు చాలా మెంబర్స్ ఇలాగా స్టిచ్ చేస్తారండి. ఇలా కుట్టేసరికి ఏమవుతుందంటే ఇలా పైకి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేటట్టు కుట్టుకుంటే ఇలాంటి ప్రాబ్లం ఉండదండి.
భుజం దగ్గర జాయింట్ చేసుకునేటప్పుడు నేను బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు స్టిచ్ చేసేసుకున్నానండి. ఫ్రంట్ సైడ్ నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ వరకు స్టిచ్ చేశాను. ఇది స్టిచ్ చేయలేదు, ఇక్కడ ఇలాగ వదిలేసాను. చూస్తారా, పైన స్టిచ్ చేయలేదు, వదిలేసాను. ఎందుకు అంటే ఇలాగ జాయింట్ చేసేటప్పుడు ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ ఇలా అనేస్తే జాయింట్ అన్నది కనిపించదు, ఇలా నీట్గా ఉంటుంది. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా, చక్కగా ప్రిన్స్ కట్ కూడా ఏమి లోపల ప్యాడ్స్ ఏమి వేయలేదు, అయినా కూడా చక్కగా షేప్ ఎంత బాగా వచ్చిందో ఇలా షేప్. నెక్స్ట్ నెక్ కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ నెక్ కూడా చక్కగా కుదిరింది. మీకు ఈ వీడియోలో ఒక విషయం చెప్తానండి. మనము ఫ్రంట్ సైడ్ కటింగ్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ పైకి జరిపి కట్ చేసుకున్నాం, మీకు ఐడియా ఉంది కదండి. సో నేను క్లిప్ కూడా యాడ్ చేస్తాను, 1 ఇంచ్ పైకి జరిపి కట్ చేసామని. సో కుట్టిన తర్వాత చూస్తున్నారా, కరెక్ట్గా మనకి బ్యాక్ సైడ్ ఎంత ఉందో ఫ్రంట్ కూడా అంతే వచ్చింది. ఎందుకు అంటే మనం ఇక్కడ ప్రిన్స్ కట్కి క్రాస్గా కట్ చేస్తాం కదా, సో ఇది ఇక్కడ స్టిచ్ చేసేసరికి ఇక్కడికి ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ప్రిన్స్ కట్ స్టిచ్ చేసిన తర్వాత చూస్తారా ఇక్కడ ఎంత బాగా షేప్ వచ్చిందో, ఇలా ఇక్కడ వరకు చక్కగా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మనం ఇక్కడ 2 ఇంచెస్ ఇచ్చాం కదా, సో 2 ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ షేప్ అన్నది కరెక్ట్గా మనకి ఫిట్ అయింది.
సో చూశారు కదండి, బ్లౌజ్ బ్యాక్ నెక్ ఇంకా అలాగే ఫ్రంట్ ఇది కూడా ఎంత బాగా వచ్చిందో. సో నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు కూడా ఏదన్నా ఒక పాత క్లాత్ మీద ట్రై చేయండి. బాగా కుదిరింది అనుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగ స్టిచ్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి.